Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మే థర్టీన్త్ అనమాట, ఎలక్షన్స్ డే అనమాట. ఈరోజు వ్లాగ్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా ఎలక్షన్స్ డే, ఎలా గడిచింది ఏంటి, మీరు ఎవరైనా ఓటేసారా, ఇవన్నీ కూడా డిస్కస్ చేయొచ్చు కదా. అందుకని ఇంక ఈరోజు వ్లాగ్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో నేనైతే ఇప్పుడు రెడీ అయిపోయి ఓటేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. మీరు కూడా వెళ్ళి ఓటేసి వచ్చేసారా? కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నేను మా హస్బెండ్ ఓటేయడానికి వెళ్తున్నాం. లాస్ట్ టైం నేను ఒక్కదాన్నే వేసాను ఇక్కడ, మా హస్బెండ్ ఓటు జంగారెడ్డిగూడెంలో ఉందన్నమాట. బట్ ఈసారికి మా హస్బెండ్ చేంజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి ఓటేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే సెయింట్ మేరీస్ హై స్కూల్లో వచ్చిందనమాట మాకైతే. ఇది మాకు పోలింగ్ సెంటర్ అయితే. సో వెళ్ళాలి ఇప్పుడు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. నాకు లాస్ట్ టైం ఓట్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఓట్ అంటే ఏంటో ఒక రకమైన ఎక్సైట్మెంట్ కదా. సో చాలా రోజుల నుంచి నేను వెళ్ళాలి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ వెళ్తున్నా. సో టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది. యాజ్ యూజువల్ మార్నింగే లేచి త్వరగా రెడీ అవుదాం అనుకున్నా, కానీ మా హస్బెండ్కి ఒక పని ఉండి మార్నింగే లేచి బయటకు వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేసరికి టెన్ అయిపోద్ది అన్నారు. ఆయన అన్నట్టుగానే టెన్కి వచ్చారు. ఇంకా ఆ టైంకి నేను వంట మ్యాక్సిమం కంప్లీట్ చేశాను, కానీ ఆ తర్వాత ఆయన వచ్చాక నేను ఇంకా స్లోగా పనులు చేయడం వల్ల లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. పొద్దున్నే పని అయిపోయినా కాసేపు అలా రిలాక్స్డ్గా కూర్చోవడం వల్ల లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి ఓటేసేసి రావాలి. నిన్న మాకు ఫుల్ రెయిన్ అసలు. నేను అవి కూడా క్లిప్పింగ్స్ తీసా, ఈ వ్లాగ్లో యాడ్ చేస్తా. అసలు ఎంత వర్షం అంటే మామూలు వర్షం కాదు. బట్ ఈవినింగ్కి మళ్ళీ ఒక టూ అవర్స్ వర్షం పడింది. తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఎండ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఫుల్ దారుణంగా ఉంది. ఇంకా <clears throat> పక్కనే కాబట్టి వెళ్ళొచ్చేయాలి. చేతన్ తీసుకుని వెళ్తాం ఇప్పుడు. ఇంకా వంట అది కంప్లీట్ చేసేసాను కాబట్టి ఇంక వచ్చిన వెంటనే ఇంక లంచ్ కూడా చేసేయచ్చు, ఇబ్బంది అయితే లేదు. సో అది నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను, ఇంకా స్టార్ట్ అవ్వాలి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో ఇదైతే ముందు రోజు ఆఫ్టర్నూన్ అనమాట. చేతన్ని వర్షం ఎక్స్పీరియన్స్ చేద్దామని డాబా పైకి తీసుకొచ్చాము. చిన్న చిన్న చినుకులు అప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యాయి అనమాట. బట్ ఫుల్ మబ్బు పట్టేసింది. తర్వాత చాలా పెద్ద వర్షం అయిపోయింది అనుకోండి. నేనైతే ఆ రెయిన్ని ఫుల్గా ఎంజాయ్ చేసా. అప్పటి వరకు ఫుల్ ఎండ ఉందేమో, వెంటనే రెయిన్ పడింది, భలే అనిపించింది అసలు.
అది అక్కది. హాయ్ చెప్పు.
కనబడదు వర్షంలో.
అక్కడ హాయ్ చెప్పు.
చేతన్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ తర్వాత ఎదురింట్లో ఉన్న వాళ్ళకి హాయ్ చెప్తున్నాడు అనమాట. అక్కకి ఇక్కడి నుంచి పిలుస్తున్నాడు. ఆ రెయిన్ సౌండ్ చూసారా ఎంత సౌండ్ వస్తుందో, అక్కడికి వినిపించదని నేను చెప్పా. మా హస్బెండ్ ఏమో హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని వాడు కూడా హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంక ఈవినింగ్కి మళ్ళీ యాజ్ యూజువల్ ఎండ వచ్చేసిందిలేండి. ఒక టూ అవర్స్ అలా ఫుల్ రెయిన్ పడింది. కానీ అసలు ఎండ వచ్చేసి రెయిన్ పడిన దాఖలాలు లేకుండా చేసేసింది అనమాట.
సో నైట్ మేము వెజిటేబుల్స్ అవి తెచ్చుకుంటే చేతన్ ఆ టొమాటోస్ అవి తీసుకొని అలా పెట్టుకుని నెక్ కింద ఆడుతున్నాడు అనమాట. చాలాసేపు బ్యాలెన్స్ చేశాడు. మనం చూపిస్తుంటే వీడియో తీస్తుంటే క్యాప్చర్ చేస్తుంటే పడేస్తాడనమాట. లేకపోతే బ్యాలెన్స్ చేసుకునేవాడు. అసలు క్యాప్చర్ చేయడమే అవ్వలేదు అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇది ఎలక్షన్స్ డే నెక్స్ట్ డే అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే టొమాటో పప్పు చేసేసాను. త్వరగా అయిపోతే బెస్ట్ కదా వంట అన్నట్టుగా టొమాటో పప్పే చేశాను అనమాట. అండ్ దాంతోపాటు ఆనియన్స్తో ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేసాను. చేతన్ అసలు ఆమ్లెట్ తినడు, మనం ఇచ్చినా వేస్టే. ఏదో సర్లే మా మేము తినేది ఆఫర్ చేద్దామని అన్నట్టుగా వాటి సపరేట్గా ఏం ప్రిపేర్ చేయలేదు. బాయిల్డ్ ఎగ్ చేశాను అనమాట. రైస్లో కలిపేసి ఏదో అలా ఫీడ్ చేస్తున్నాను. నార్మల్గా తినే పిల్లలైతే పర్వాలేదు, వీడు తినడు కాబట్టి ఇంకెలాగో మనకు తప్పదు. అండ్ నేను చేతన్ లంచ్ రెసిపీస్ అని ఒక వీడియో పెట్టినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు అన్నారు, నేను ఇలా అన్నీ కలిపేసి కుక్ చేస్తున్నప్పుడు ఆ టేస్ట్గా ఉంటుందా ఆ ఫుడ్, మీరు తింటారా, మీరు తిని చూసారా, అసలు బాగుంటుందా అని. నిజంగా బాగుంటుందండి, బాగోకపోతే నేను ఎందుకు పెడతాను చెప్పండి. అన్ని కాంబినేషన్స్ బాగుంటాయని నేను చెప్పను, బాగున్న కాంబినేషన్స్ మాత్రమే మేము ట్రై చేస్తాము. సో అదే వాడు తింటాడు, అదే నేను ఒకవేళ మిగిలిపోతే నేనే తింటాను అనమాట. సో నాకు ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుసండి, అదేం అంత వియర్డ్ కాంబినేషన్ అయితే ఏమీ కాదు. అండ్ పిల్లలు తినలేనిది కూడా కాదనమాట. చేతన్కి ఫేవరెట్ ఫుడ్ ఉందా అని కూడా అడిగారు. ఖచ్చితంగా ఉందండి. క్యారెట్ రైస్ చేతన్ చాలా ఇష్టంగా తింటాడు. అండ్ నార్మల్గా బీట్రూట్ క్యారెట్ కలిపిందని ఇష్టంగానే తింటాడనమాట. అలా కొన్ని ఉన్నాయి వాడికి ఇష్టమైనవి కూడా. హలో అండి, సో ఇప్పుడే ఓటేసి ఇంటికైతే వచ్చేసాము. చేతన్కి ఇంకేయలేదంట, వాళ్ళని అడిగేస్తున్నాడు, వేలు చూపించి ఇంక ఇంక అంటున్నాడు. ఏం వేయలేదమ్మా నీకు? ఏమేలే? ఏంటది? ఏంటిది? ఇంక్ అను, ఇంక్ ఇంకేయలేదా? ఇంకైతే వేయలేదంట. పాపం చాలా హట్ అయ్యాడు. నేనైతే ఓటు సక్సెస్ఫుల్గా వేసేసి వచ్చేసా. టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇంకా పైకి వెళ్ళి చేతన్కి లంచ్ పెట్టాలి. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
చేతన్కి పప్పు ఎగ్ వేసేసి ఇలా కలిపేసా, ఇలా పెట్టేస్తాను అనమాట. కొంచెం నెయ్యి వేసి కలిపాను, పర్లే ఈ మధ్య ఇలా పెడుతున్నా తింటున్నాడు. మాకు టొమాటో పప్పు చేశాను కదా, సో అది వేసి కలిపేసాను.
అందరి పిల్లలు ఒకేలా తినరు కదండి. మేము కూడా అన్నీ ఆఫర్ చేస్తూనే ఉంటాం. మేము తిన్నప్పుడు వాడికి పెట్టినప్పుడు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూనే ఉంటాం. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అడాప్ట్ చేసుకుంటారు. ఒక్కొక్క పిల్లలు బనానా నార్మల్గా చేతికి ఇస్తే తినేస్తారు, చేత నోట్లో పెడితేనే తింటాడు. అండ్ ఈ ఫుడ్ కూడా అంతే, మనం నార్మల్గా అన్నం పప్పు లాంటివి కలిపితే చాలా తక్కువగా తింటాడు. అదే కుక్కర్లో కుక్ చేసిన ఆ ఫుడ్ అయితే చక్కగా తింటాడనమాట. అది మరీ మ్యాషీగా కూడా చేయక్కర్లా, దానిలో పలుకున్నా కానీ వాడు ఇష్టంగానే తింటాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. అదేమీ బాగోకపోతే వాడు అలవాటు చేసుకున్నది కూడా ఏం కాదు. అంటే మీరు అలా అనుకుంటున్నారు కదా అని చెప్తున్నా, న్యూట్రిషియస్ ఫుడ్డేనండి, అది ఏమీ కాదు. మీరు అస్సలు అలా ఫీల్ అవ్వకండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఫీడ్ చేయకండి, మీ పిల్లలకు నార్మల్గానే ఫీడ్ చేసుకోండి. ఇది నాకు వర్కౌట్ అయిన వే కాబట్టి అలా చెప్తున్నా, ఇంకా మళ్ళీ వేరేలా తీసుకోకండి, నేను పాజిటివ్గానే చెప్తున్నాను. అండ్ ఇంక ఈరోజు అయితే టొమాటో పప్పు చేశాను కదా, సో దాంతో కుక్ చేసిందే ఇంకా కొంచెం ఎగ్ కలిపేసి పెడుతున్నాను.
అండ్ చాలామంది పిల్లలు బాయిల్డ్ ఎగ్ అయినా ఆమ్లెట్ అయినా తినేస్తారు. బట్ చేతన్ చాలా పిక్కీ ఈటర్ అనమాట. వాడు అసలు సరిగ్గా తినడు, చిన్నప్పటి నుంచి కూడా పిక్కీ ఈటరే. ఇంకా అలాంటప్పుడు నేను ఏం చేస్తాను చెప్పండి, ఏదో విధంగా న్యూట్రిషన్ వెళ్ళాలి కాబట్టి అలాగో ఇలాగో ఏదోలా కలిపి ఏదో విధంగా పెట్టాలి కాబట్టి పెడుతున్నా. పిక్కీ ఈటర్స్ ఉన్న పిల్లలకి ఉపయోగపడుతుంది అలాంటి పేరెంట్స్కి అని చెప్తున్నాను, కానీ అందరి పిల్లలకి ఇలాగ పెట్టాలని ఏం లేదు.
హాయ్ చెప్పు, వీడియో ఉంది అక్కడ.
I
tea పెడుతున్నాను. ఏంటి నీకేం కావాలి?
C N
టీయే పప్పు మార్నింగ్ది టీ. ఏంటిది? పడిపోద్ది కుక్కర. అమ్మ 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 హాయ్ చెప్పు అందరికి. కొన్ని బాయ్ చెప్పు.
Bye.
Bye.
Papa, Mama, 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 Papa,
పట్టు. మరి ఇంకేం కావాలి?
Papa,
ఇంకేముందమ్మ? ఇదేనే, ఇది ఇదే.
Ma,
మరి ఏం కావాలి?
Aduh, aduh, aduh,
మరి ఇంకే? సరే నా దగ్గరికి వెళ్తున్నాడు.
Ka,
సరే
Ma,
సరే బాయ్ చెప్పి వెళ్ళిపోదాం.
Bye.
వాడు తినడు కాబట్టి నేను అలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు ఆన్ అండ్ ఆఫ్ అలా పెట్టడానికి ఏదో ప్రయత్నాలు అంతే. సో అదే నేను కూడా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఒకవేళ వాడు తినేస్తున్నాడు, ఇలా పెట్టేస్తున్నా అలా పెట్టేస్తున్నాను ఫేక్ చేసి చూపిస్తే మీరు అనుకోవచ్చు. నేను జెన్యున్గా చూపించినా కూడా మీరు దాన్ని మళ్ళీ రివర్స్లో అడిగారు కదా, అందుకే చెప్తున్నాను. బ్రింజల్ ఏది? నా ఆంటీ ఎవరు? నా ఆంటీ పెంచుతున్నారా? ఇంకా అంత పైన ఏం లేదు, అదే పైన. ఏంటది? బ్రింజాల్. ఏంటమ్మా? బ్రింజీ కాదు, <laughs> బ్రింజాల్. బాగుంది. చేతన్ ఫుడ్ హ్యాబిట్స్ అయితే అలా ఉంటాయండి. వాడు ఏజీ ఈజీగా ఏది నోట్లో పెట్టుకోడు అనమాట. కాబట్టి నా తిప్పలు నేను పడుతూ ఉంటాను. అందరి పిల్లలు చకచక చక్కగా తినేస్తారని చెప్పలేము. అలా అని చెప్పేసి అన్ని మీల్స్ స్కిప్ చేసేసి సగం సగం తినే టైప్ అయితే ఏం కాదు, బాగానే తింటాడు మనం కూర్చోబెట్టి పెడితే. బట్ వాడికి కొన్ని రకాలుగా నచ్చుతుంది అనమాట. మనం ఆ విధంలో పెట్టాలి. ఏంటంటే మనం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు కాస్త చూసీగా ఉన్నా కాస్త టైం స్పెండ్ చేసి పెడుతూ ఉంటే సరిపోద్ది. తర్వాత వాళ్ళే అలవాటు చేసుకుంటారు, వాళ్ళే మంచిగా తింటారు. ఈ టైంలో మనం బ్రెస్ట్ ఫీడ్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ ఫుడ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవ్వడమే. తర్వాత ఎదిగే కొద్దీ వాళ్ళకే అలవాటు అవుతాయిలేండి, మనం అంత వర్రీ అవ్వాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ టైంలో మనం కొంచెం బిస్కెట్స్కి, చాక్లెట్స్కి, జంక్ ఫుడ్కి, షుగర్ బేస్డ్ ఫుడ్స్కి అలవాటు పడిపోకుండా ఉండే విధంగా చూసుకోవాలన్నమాట.
సో మనం ఒకవేళ బ్రెస్ట్ ఫీడ్ మొత్తానికి మానేసినా, లేదంటే టోటల్గా బాటిల్ ఇచ్చేస్తూ ఉన్నా, లేకపోతే ఈ ఫుడ్ సరిగ్గా తినట్లేదు కదా, స్నాక్స్ తింటున్నాడు కదా అని చెప్పేసి షుగర్ బేస్డ్ స్నాక్స్ ఎక్కువ ఇచ్చేసిన ప్రాబ్లం. కానీ నార్మల్గా మనం ఫుడ్ పెట్టేది బ్యాలెన్స్డ్గా పెడితే ఏ ప్రాబ్లం ఉండదండి. స్నాక్స్ కూడా మితిమీరి తిన్న ప్రాబ్లమే అనమాట. హెవీగా తినడం కూడా అలవాటు అవ్వకూడదు పిల్లలకి. చక్కగా ఆకలి కొద్దీ తిన్నారనుకోండి మంచిగా ఎదుగుతారు. అంతేగాని అదే పనిగా తింటూ ఉన్నారనుకోండి అది కూడా మంచి పద్ధతి కాదు. పెద్ద కొద్దీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకే నేను ఆ విషయంలో కూడా పెద్దగా ఫోర్స్ చేయను అనమాట. సో అది నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, నాకు సమయం రావట్లే, బట్ ఈసారి షేర్ చేసుకున్నాను. నేను నెగిటివ్గా ఏం చెప్పట్లేదండి, జనరల్గా చెప్తున్నాను. అంటే మీ డౌట్ మీరు అరేజ్ చేశారు, సో దానికి జస్టిఫికేషన్ నేను ఇవ్వాలి కదా అన్నట్టుగా ఈ వ్లాగ్లో అయితే చెప్తున్నాను అనమాట. సో మేమైతే ఇంకా టీ తాగేసి ఈవినింగ్ అయితే టెర్రస్ పైకి వచ్చాము. చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ నేనైతే వాకింగ్ చేసుకుంటున్నా. మా హస్బెండ్ చేతనైతే ఫుల్గా ఆడుకుంటున్నారు. ఈ టాయ్ అయితే అన్నవరంలో కొన్నామని చెప్పా కదా, సో అప్పటి నుంచి ఫుల్గా ఆడుతున్నాడు అనమాట. ఇది మంచి ఫేవరెట్ టాయ్ అయింది. మా వెనక ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు భార్గవ్ భార్గవ్ అని పిలుస్తారనమాట. వీడు అప్పటి నుంచి వాళ్ళతో పాటు పట్టుకొని భార్గవ్ అంటూ ఆడుతూ ఉంటాడు. వాళ్ళు డైలీ ఈవినింగ్ స్కూల్ అయిపోయి వస్తారు, ఇప్పుడు అంటే హాలిడేస్ కాబట్టి ఇంకా అలా బయటకు వస్తూ ఉంటారు కదా, కనిపిస్తారు. మా వాడితో కాసేపు ఆడతారనమాట అలాగే లాంగ్ డిస్టెన్స్లోనే. వీడు కూడా అక్క అక్క అంటూ పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. అలా కాసేపు అయితే మేము ఇంకా డాబా పైన టైం స్పెండ్ చేసాము. ఇంకా కిందకు వచ్చిన తర్వాత బాత్ చేంజ్ చేస్తాం అనమాట. ఫస్ట్ అయితే వాటర్ ప్లే. ఈ మధ్య బకెట్లో నుంచుంటున్నాడు, నుంచుని వాటర్తో కాసేపు ఆడుకుంటాడనమాట. ఇంకెవరో ఒకళ్ళు ఉంటాము, కాసేపు నేను కాసేపు మా హస్బెండ్ అన్నట్టుగా. ఇక్కడ నన్ను రమ్మని ఆ గ్లాసులో వాటర్ నా చేతి మీద పోస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా బాతింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా వాడు బుక్స్ క్లీనింగ్ చేసుకుంటున్నాడు. బాగా నీట్నెస్ ఎక్కువ, చేతన్ నా ట్రైపాడ్ తుడిచేస్తాడు, ఏది కనిపించినా తుడిచేస్తుంటాడు అనమాట. బెడ్ రైలింగ్తో సహా అన్నీ తుడిచేసుకుంటూ ఉంటాడు. ఈరోజు వాడు బుక్ తుడుచుకున్నాడు, భలే ఫన్నీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ తర్వాత మేము ఈరోజు బిర్యానీ తింటున్నాం అనమాట. అది తింటుంటే వాడికి కూడా ఇస్తాను నేను, అన్నీ ఇస్తానండి. చాలామంది ఇవ్వననుకుంటారు కదా, ఏదైనా సరే ఆఫర్ చేస్తా, కాకపోతే లిమిటెడ్గా అనమాట. ప్రతిదీ కూడా లిమిటెడ్ లిమిటెడ్గా తింటే మంచిది, ఓవర్గా తింటే ఏదైనా ఇబ్బందే. ప్రతిదీ కూడా ఆఫర్ చేస్తా. వాడు ఏం చేస్తున్నాడంటే ఆ టాయ్ ఉంది కదా వాడిది ఎలిఫెంట్, దాని మీద కూర్చుని అటు ఇటు తిరుగుతూ తింటున్నాడు అనమాట. ఇక్కడ మేము ల్యాప్టాప్ పెట్టుకుని మూవీ చూస్తూ తింటున్నాము. సో ఇలాంటి రోజులు కూడా ఉంటాయి. మరీ అంత ఏమీ పెట్టకుండా అయితే ఏం పెంచట్లేదు, వాడికి అన్ని టేస్ట్లు కూడా తెలుసు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.